హాయ్ అండి, నమస్తే. Welcome back to Heavenly Little Vibes.
Okay, तो ऐसे हो जाएगा ना हाइड्रोलिक ऊपर, ठीक।
थोड़ा खोल सकते हैं इसको?
మా అమ్మాయి రూము కాస్త చిన్నగా ఉంటుంది, అందువల్ల వుడ్ వర్క్ చేయించేటప్పుడు స్టడీ టేబుల్ చేయించడం కుదరలేదు. అమెజాన్ ఆన్లైన్లో ఫోల్డబుల్ స్టడీ టేబుల్ ఒకటి ఆర్డర్ చేసాము మా పాప రూమ్లోకి. ఇక మా అబ్బాయి ఆన్లైన్లో కార్పెంటర్ని బుక్ చేసి టేబుల్ దగ్గరుండి ఫిట్టింగ్ అయితే చేయిస్తున్నాడు. టేబుల్ ఫిట్ చేయడానికి కార్పెంటర్ 400 రూపీస్ తీసుకున్నాడు. మరి ఫిట్టింగ్ అయిన తర్వాత అవుట్పుట్ ఎలా ఉంటుందో చూసేయండి.
इतना गहरा
సరిపోద్దా?
చాలు చాలు. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్ని మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. మన Heavenly Little Vibes ఛానల్లో 490 వరకు వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. టేబుల్ అయితే కరెక్ట్గా సెట్ అయింది, పెద్దది కాదు చిన్నది కాదు. మేమైతే ముందుగానే వాల్ మెజర్ చేసుకుని ఆర్డర్ చేసాము. మనకి అవసరం లేదు అనుకున్నప్పుడు ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. ఈ బాక్స్ అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నది, నేనైతే ఇక్కడ సెట్ చేశాను ప్రస్తుతానికి. లక్కీగా టేబుల్కి డౌన్ సైడే ప్లగ్ పాయింట్ ఉన్నది. ల్యాప్టాప్, ఫోను ఛార్జింగ్ పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. టేబుల్ ఆర్డర్ చేసి 1 మంత్ అవుతుంది, ఫిట్టింగ్ చేసి కూడా 1 మంత్ అవుతుందండి. కానీ నేను వీడియో పోస్ట్ చేయడం లేట్ అయ్యింది. నేను ఇది బుక్ చేసినప్పుడు దీని ప్రైస్ వచ్చేసి 2399 రూపీస్ పడింది. ఇప్పుడు దసరా ఆఫర్ నడుస్తుంది. ఇప్పుడైతే 2187 రూపీస్ ఉంది. shopping అంటే ఇంట్రెస్ట్ ఉన్న లేడీస్కి ఏదైనా ఒక వస్తువు shopping చేశారంటే ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదండి. మరి అదే హుషారుగా హ్యాపీనెస్ తోటి మా అమ్మాయి రూమ్ అంతా సర్దేసి కొత్త బెడ్షీట్ కూడా మార్చేసాను. మరి ఓవరాల్గా లుక్ ఎలా ఉందో మీరు కూడా ఓ లుక్ వేసేయండి. రూమ్లో కలర్ థీమ్కి మ్యాచ్ అయ్యే బెడ్షీట్ కొనడానికే సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాను. వేరే కలర్ బెడ్షీట్ వేయడం నాకు అంత ఇష్టం ఉండదు. బెడ్షీట్స్లో బ్లాక్ అండ్ వైట్ కలర్ దొరకడం చాలా కష్టము, వెతికి వెతికి కొనాల్సి వస్తుంది. మా పాప రూమ్లోకి లక్కీగా నాకు ఈ డిజైన్ అయితే దొరికింది. Bedsheet price 1000 rupees. నాకైతే బెడ్షీట్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. పాప రూమ్లో కొత్త బెడ్షీట్ వేసాం కదా, మరి బాబు రూమ్లో కూడా కొత్త బెడ్షీట్ వేసేసాను. ఈ రూమ్ కలర్ థీమ్కి మ్యాచ్ అయ్యేటట్టు బెడ్షీట్ తీసుకున్నాను. మరి ఈ లుక్ మీకు ఎలా ఉంది? మరి ఈ రెండు బెడ్షీట్లో ఏ బెడ్షీట్ మీకు నచ్చింది? ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.